Dayakar Rao ఉండేది ఉంటే మాకు ఎవ్వరు పేదోళ్ళు చచ్చిపోని 10,000 20,000 నెలకొకసారి 2 నెలలకొకసారి ఇక్కడ వచ్చి మా ఊరిని చూసుకొని పోయేది.
మీ yeshashwinireddy అంటుంది దయాకర్ రావు ఏమి ఇస్తలేడు, సావుల దగ్గర నేనే పోతున్నా, పెళ్లిళ్ళ దగ్గర నేనే పోతున్నా, ఎర్రబెల్లి దయాకర్ రావు వాళ్ళ పెళ్లి పెరాట ఏం లేకుండా
ఆమె వచ్చి ఎవరికి ఇచ్చిందట, ఎవరికి ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే. ఎవరు 2,000 3,000 ఇచ్చిపోయిండ్రు ఈ ఊళ్ళో ఆ పార్టీ నిలబడ్డోళ్ళు. దయాకర్ రావు ఉన్నప్పుడే మాకు మంచిగా ఉండే రాజ్యం. ఆ బురద దున్నేటప్పుడే మాకు వేసిండు పైసలు.
ఎవరు? kcr.
kcr. ఏది ఒరిగొచ్చిన గతి లేదు కదా, బోనస్ గతి లేదు కదా, పింఛన్లు గతి లేవు కదా, ఆధార్ కార్డులు గతి లేవు కదా.
మీకు పెన్షన్ 4,000 ఇస్తాడట, మహిళలకు 2,500 ఇస్తాడట, అన్ని చేస్తాడట.
ఏది చేస్తలేడు. ఏది ఇరువరకు ఇప్పుడు ఎక్కి సంవత్సరం దగ్గరకు వస్తుంది, ఇరువరకు లేదు. ఏ 200 కొనబోతే 200 సంచి పట్టుకొని పోతే అక్కలారా చెల్లెండలారా మీకు కూరగాయలు వత్తలేవు, కూరగాయలు వత్తలేవు, మీకు ఒక్కొక్కరు చదువుకున్న వాళ్ళకు 3,000 ఇస్తా, పిల్లలకు 3,000 ఇస్తా, అత్తకు 2,500 ఇస్తా, కోడలికి 2,500 ఇస్తాను అన్నాడు మీటింగ్లా revanthreddy అన్ని అన్నాడు.
ఎవరు?
ఎవి బోనస్ ఏది, రైతు పథకం ఏది, ఇవన్నీ
ఏం మీకు తెలియకుండా ఎవరికైనా ఇస్తాడేమో మరి.
ఎవ్వరికి ఇత్తలేడు. ఒకరికి ఇస్తే ఒకరు ఊకుంటారా ఊరన్నప్పుడు? ఒకరికి ఇచ్చినప్పుడు ఒకరు ఊకుంటారా బిడ్డ? ఆయన పల్లెటూరులో చూస్తలేడు, పట్నంలో ఏమైనా పెట్రోల్ రైలుకు బ్రిడ్జీలకు నౌకర్లకు అవే చెప్తాడు. కానీ పల్లెటూర్లు పట్టుకొని ఏ ఊరికి వచ్చిండు ఆయన? ఏ ఊరు పేదల ఇప్పుడు ఈ ఊరుంది, ఈ ఊరికి వచ్చిండా? ఎమ్మెల్యే వస్తుందా? ఎవరు ఏ ఎట్లున్నారు, ఎవరి పరిస్థితి లేరా, ఇవన్నీ చెక్ చేస్తాన్రా.
ఒడ్లు కొనుక్కుంటున్నారా లేదా అట్లా చెకింగ్ చేయడానికి కూడా రాలేదా?
revanthreddy ఉన్నప్పుడు,
kcr ఉన్నప్పుడా?
kcr ఉన్నప్పుడు, దయాకర్ రావు ఉన్నప్పుడు అన్ని పట్టుకునేది, చూసుకునేది, చేసేది. మా ఊరుకు మేలు చేసిండు. ఇవి ఏం లేదు, ఎక్కడుందో మాకు ఇరువరకు కనవాళ్ళే, ఇప్పటి వరకు అవుపాలే.
ఇప్పటి వరకు మీరు టక్క టక్క ఓట్లు వేసిల్లట, బాగానే ఓట్లు వేసిల్లట మీరు.
మంచిగా చేస్తుందని వేసిన నమ్ముతాం మనిషి అని. ఇప్పుడు గెలిచింది అంతా ప్రభుత్వం అంతా అటే ఉన్నది. ఒకసారి చూస్తా అని ఎట్లా నడుతారు
ఇప్పుడు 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 ఏమంటుంది ఎర్రబెల్లి దయాకర్ రావు సంగతి చూస్తాడట అంటుంది ఈ yeshashwinireddy మీ ఎమ్మెల్యే.
ఎవరు? ఇక ఎవరి సంగతి వాళ్ళ పెద్దలది ఎట్లుందో, ఆయన గెలిస్తే ఆయన ఈమెను చూస్తాడో, ఈమె చూస్తే ఆయనను ఆమె చూస్తుందో.
కానీ జనాలు ఎవరి వైపు ఉన్నారు మరి
ఎవరి వైపు ఉన్నా కూడా దయాకర్ రావునే అది చేస్తాను ఇక్కడ ఇప్పుడు మాత్రం.
ఇప్పుడు?
ఇప్పుడు మాత్రం దయాకర్ మీదనే ఉంది, దయాకర్నే బోడుతాండ్రు. మా ఊరికి మంచిగా ఉండే, మంచిగా చేసే, మంచిగా వచ్చిపోయేది. ఇప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మాకు ఎవరికి తెలియదు. ఆయన వచ్చిండంటే 200-300 మంది డప్పులతోటి పోయి తీసుకొని వచ్చేది. ఇప్పుడు ఏది ఏ మూలకు వస్తుందో ఏ మూల పోతుందో మాకు తెలియదు. అట్లా మరి ఇంకేం చేయాలి? మాకేమి ఇస్తుంది? పింఛన్లు ఇస్తుందా? ఏమి ఇస్తుంది?
ఒక సంవత్సరమే అవుతుంది కదా, అంత ఎందుకు చేస్తారు కదా, 4 సంవత్సరాలు ఉన్నది కదా అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
ఇక 4 సంవత్సరాలలో అంత మంచిగా చేస్తే ఆమెను మంచిగానే ఎర్రబెల్లి దయాకర్ చేసినట్టు చేసింది అంటారు.
చెప్పండి.
ఈ 4 ఏళ్ళల్లో పింఛన్లు ఇచ్చి, ఆరాధ కారట్లు ఇచ్చి, పేదలు చూసి, గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చి, ఇవన్నీ చూసేది ఉంటే దయాకర్ రావు దయాకర్ రావు కంటే మంచిగా చేసింది అమ్మ అంటారు. నేను ఇంకా చేయకపోతే మాత్రం ఎవడు పడతాడు? చేస్తేనే కదా.
కానీ అంటే ఇప్పుడే వచ్చింది కదా వాళ్ళ గవర్నమెంట్, చేయి తిరగాలి కదమ్మా.
ఆయన తిన్నడో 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 అంటే ఇక ఇప్పుడు వీళ్ళే పాటు చేస్తారో. ఆయన జడగొట్టింది నిజమే. వాళ్ళు ఇప్పుడు kcr ఉన్నది దొరల పరిపాలన చేసిండ్రు. ఇది వచ్చింది వీళ్ళన్న కంట్రోల్ గా తిరగాలి కదా బిడ్డ. వాళ్ళు పోగొట్టుకున్నట్టు వీళ్ళు పోగొట్టుకోవద్దు కదా. పేదలను చూడాలి, గుడ్డోళ్ళు చూడాలి, ఎడ్డోళ్ళు చూడాలి, ఇల్లు ఉన్నదా లేదా అని చూడాలి. ఇవన్నీ వీళ్ళు కూడా చూడాలి కదా బిడ్డ. ఎవరు చూస్తాండ్రు? మాకు దయాకర్ రావు వచ్చిందంటే పండుగ.
అంతేనా?
ఈ ఊళ్ళో పలుకుబడి కామిరెడ్డిగూడెం, చిత్రాంపురం, కడెండి, మా ఊరు, మా ఒక్కూరు అని కాదు. ఇప్పుడు ఎవరు ఏమంటాం, ఆమె గెలిచే ఇప్పుడు revanthreddyది 5 ఏళ్ళు ఉంటది. 5 ఏళ్ళ లోపల మంచిగా చేస్తే పనులు ఈయన దేవుడు అయ్యా అని మళ్ళీ ఎత్తాం.
అంతేనా?
అంతే.
మాకు ఏది లేదు. ఈ అన్యాయంగా చేస్తారు ఈ ప్రభుత్వం వచ్చిన కానించి. అన్ని ఎన్నో వాగ్దానాలు చేసిర్రు.
మరి ఎవరు మంచి చేసిల్లే?
kcr ఉన్నప్పుడన్నా చేసిండు కానీ ఈయనైతే ఏమాత్రం చేస్తలేడు. అన్ని చెప్పుకున్నాడు వరకే కానీ ఉద్యోగాలు ఇస్తానా, అది ఇస్తానా, ఇది ఇస్తానా అని అనుడే కానీ
50,000 ఉద్యోగాలు ఇచ్చిండట.
50,000 కానీ ఆ చెప్పుకున్నాడు వరకే, ఆ ఉద్యోగాలు ఏమి లేవు. ఇప్పుడు అట్టాటి పనులు చేస్తారు. ఇక ఇంత అన్యాయమైన పనులు అయితే లేదు. ఆ kcr ఎక్కడ తిన్నా ఏం చేసినా ప్రజలకు మాత్రం అనుకున్నట్టుగా చెల్లించిండు, అనుకున్నట్టుగా చేసిండు.
ఎవరు kcr ఉన్నప్పుడు?
kcr ఉన్నప్పుడు
అంటే రైతులకు అంత మంచి చూసుకున్నాడు,
మంచిగానే చూసుకోండు. మరి ఇప్పుడు రైతులకు ఏం లేదు, లాభం లేదు రైతులకు. పెట్టుబడికి దీనికి rythubandhuకు ఎదురు చూసినా కానీ నెల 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 అని ఇప్పుడు ఏడాది దగ్గరకు వచ్చింది. ఏమి ఇస్తలేడు, ఏం చేస్తలేడు. మరి ఏంటిది ఇక ఈ ప్రభుత్వం ఉండే లాభం లేక.
మళ్ళీ 10 సంవత్సరాలు అతనే వస్తాడటనే,
అతనే వస్తే
కాంగ్రెస్ వస్తాడట, పనులు మంచి చేస్తాడట అంటాడు revanthreddy.
కాంగ్రెస్ చేస్తానంటే ఇప్పుడు చేసి చూపెట్టాలి, మళ్ళీ వస్తాడు? అది అసంభవం, రాడు.
అంతేనా?
కొత్తగా ఇండ్లు కట్టిస్తాననే, పేదవానికి ఇచ్చేస్తాననే ఏది లేదు.
కానీ kcr ఏం పనులు చేయలేట అంటా ఉంటారు revanthreddy.
kcr ఎందుకు చేయలేదు? kcr మా ఊర్లే
kcr పైసలు ఇచ్చిండు,
kcr కింద ఉన్న దొంగలు కోత అది చేసిండు కానీ kcr చేసిండు మాకు, ఈయన కూడా చేసిండు.
ఆకుదానాలు చేసిండు, 40 ఆకుదానాలు చేసిండు
ఎవరు
revanthreddy?
కాదు, మా ఎమ్మెల్యే
revanthreddy. 40 చేసిండు ఆయనే.
దయాకరా?
దయాకర్ చేసిండు. ఇంకా మంచిగా మంచిగా చేసిండు. మాకు ఇల్లు సందు సందు మంచిగా అది సిమెంట్ రోడ్డు పోపించిండు, అన్ని చేసిండ్రు. వాళ్ళ కింద తొత్తులు చేయబట్టి కోపంతో అది చేసిండు. కానీ మాకు కావాల్సింది kcr మంచి పనులు చేసిండు.
మళ్ళీ kcr యాదకొత్తాడా మీకు?
యాదికొత్తండు, యాదికొత్తండు.
kcr ఏం పనులు చేసిండు kcr?
ఎక్కడ ముంచిండో ఏం.
ఏం పనులు చేయలేట?
ఏం పనులు ఎందుకు చేయాలి? మాకు rythubandhu వేసిండు, మంచిగా ఇండ్లకు కూడా కట్టించిన కాడికి ఇండ్లకు కట్టించిండు, అన్ని మంచిగానే చేసిండు.